అందరు అన్నం తిని వచ్చిండ్రా? అందరు శుభ్రంగా వచ్చిండ్రా? Very good. అయితే ఇప్పుడు మనం కొత్త విషయం నేర్చుకుందామా ఒకటి? మంచి అలవాటు. అది ఏంటది? మంచి అలవాటు. మంచి అలవాటే కదా. ఆ, అయితే ఏం చేయాలో తెలుసా? ఇప్పుడు మనకు ఏందన్నా మనకు అవసరమైంది అంటే మనకు రాసుకోవడానికి మన దగ్గర లేనప్పుడు, వాళ్ళ దగ్గర ఏమన్నా ఉన్నప్పుడు తిన తిననీకి మనకి ఏమన్నా ఇచ్చింది అనుకో, అది ఏమని చెప్పాలి? Thank you చెప్పాలి అందరూ, సరేనా? ఇప్పుడు ఈ లాస్యకు నిఖిత ఏమో ఇస్తుందంట, ఆమె ఏం చెప్తుందో మీరు వినండి. సరే నిఖిత, ఈ అది ఇచ్చినాక thank you చెప్పాలి. ఇచ్చి ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పు thank you. Thank you నిఖితాను. ఇప్పుడు నీవేం చెప్పాలి? Thank you Lasyapriya అనాలి. చెప్పు. Very good. ఇప్పుడు కూడా ఖర్చు కూడా ఇయ్యి తెలుస్తుంది. ఇప్పుడు ఖర్చు ఇప్పుడు నిఖితాని ఇప్పుడు thank you చెప్పు. Very good.
Lasyapriya.
సరేనా? ఇప్పుడు మీరు కూడా చేస్తారు అందరూ? ఓకే, మనం తీసుకోండి.